Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నటువంటి యూనివర్సిటీ ఏంటనేది మీకు అర్థమైపోయి ఉండొచ్చు. చాలామంది స్టూడెంట్స్ పేరెంట్స్ నుంచి అంటే ఏ టాప్ యూనివర్సిటీసే కాకుండా నెక్స్ట్ లెవెల్ యూనివర్సిటీస్ ఏంటి అనేది అందరూ అడుగుతున్నారు కాబట్టి, అదేవిధంగా మన రాయలసీమలో ఉన్నటువంటి పేరెంట్స్ బెంగళూరులో ఉన్నటువంటి కాలేజ్ గురించి ఎక్కువ సర్చ్ చేస్తారనమాట. ఇక్కడ గత కొన్ని సంవత్సరాలుగా ఈ యూనివర్సిటీలో మన అండర్ గైడెన్స్లో చాలామంది స్టూడెంట్స్ అనేది జాయిన్ అయ్యారు. సో టోటల్గా ఈ పెస్ యూనివర్సిటీ ఏంటి, ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఆ బ్రాంచెస్ ఏంటి, అదేవిధంగా అడ్మిషన్ క్రైటీరియా ఏంటి, ప్లేస్మెంట్స్ ఎలా ఉంటాయి, అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూస్తానని కోరుకుంటూ, ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఏమాత్రం మీకు నచ్చినా ఉపయోగపడింది అనుకున్నా ఒక లైక్ అయితే ఇవ్వండి అనమాట. అదేవిధంగా మన ఛానల్ అందిస్తున్నటువంటి ఏదైతే మెంటర్షిప్ ప్రోగ్రామ్ ఉందో, ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే స్టూడెంట్స్, సో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఇంజనీరింగ్ చదివే స్టూడెంట్స్ మనం అంతా ఎక్కువ ఇంజనీరింగ్ ప్రయారిటీ ఇస్తాం కాబట్టి ఇండియాలో ఉన్నటువంటి అన్ని ప్రైవేట్ యూనివర్సిటీస్, అన్ని కన్సల్టెన్సీ అన్నిటి కూడా మీరే టార్గెట్ కాబట్టి కొంత కాలేజ్కి వస్తారు, మీకు పర్సనల్గా ఫోన్ కాల్స్ వస్తూ ఉంటాయి, కాలేజ్ గురించి చెప్తూ ఉంటారు. కాబట్టి మీరు ఒక కొంత ప్రాపర్ గైడెన్స్తో ఒక మంచి కాలేజీ, మంచి యూనివర్సిటీలో మీరు ఎంచుకోవాలన్నమాట. దానికి సంబంధించినటువంటి గైడెన్స్ అనేది గత కొన్ని సంవత్సరాలుగా మన స్టూడెంట్స్కి పేరెంట్స్కి ఇస్తూ ఒక మంచి ఇంజనీరింగ్ కాలేజీలో వెళ్ళటానికి మన వంతు హెల్ప్గా ఈ మెంటర్షిప్ ప్రోగ్రామ్ ద్వారా స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేస్తూ ఉన్నాం అనమాట. అందరికీ అన్ని కాలేజీలు సూట్ కాదు, సో స్టూడెంట్స్ని బట్టి కాలేజ్ ఉంటుంది, మన ఫైనాన్షియల్ కూడా మనం చూసుకోవాలి. ఇవన్నీ చూసుకొని డెసిషన్ తీసుకోవాలి తప్ప కొంత ఏదో ఈ వీడియోస్ చూసో లేకపోతే కాలేజీలో వచ్చి వాళ్ళు చెప్పినప్పుడు ఎగ్జైట్మెంట్ అయిపోయో చూడొద్దు. సో కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ప్రతి చోట ఉంటాయి, ఐఐటీల నుంచి నార్మల్ యూనివర్సిటీ వరకు కూడా ఎక్కడ ఉండే ప్రాబ్లమ్స్ అక్కడ ఉంటాయి కాబట్టి అవన్నీ మీకు తెలియవు. అలాంటి వాళ్ళని తెలుసుకున్నప్పుడు మీకు చెప్పే ఆస్కారం ఉంటుంది కాబట్టి ఇది మీరు మెంటర్షిప్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే తీసుకోండి. అదేవిధంగా ముఖ్యంగా స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ అందరికి కూడా ఈ రోజున ఇటువంటి ఏది స్కిల్ టెస్ట్ అయితే ఉందనేది చాలామందికి తెలియదు. అంటే మన ఛానల్ పెట్టిన తర్వాత చాలామంది స్టూడెంట్స్ పేరెంట్స్ ఎయిత్ క్లాస్లో నైన్త్ క్లాస్ టెస్ట్ చేసుకొని వాళ్ళకు ఉన్నటువంటి మైనసెస్ని రెక్టిఫై చేసుకొని, గత వారం ఒక వీడియో చేశాను మీకు మితేష్ కిరణ్ అని చెప్పేసి ఏదైతే స్టూడెంట్ నైన్త్ క్లాస్లో మనం టెస్ట్ రాస్తే ఐఐటి రేంజ్కి వెళ్ళాడు అనమాట. ఐఐటి మద్రాసులో ఇప్పుడు కంప్యూటర్ సైన్స్ చదువుతున్నాడు. అతని గురించే కాకుండా కొంత మన స్టేట్ ర్యాంకర్స్ అయినటువంటి కౌశిక్ గురించి, ఠాగూర్ గురించి కూడా వీడియోస్ చేశాను. ఒలింపియాడ్లో ఠాగూర్ టాపర్ అనమాట. స్టూడెంట్స్ యొక్క స్కిల్స్ తెలుసుకుని వాళ్ళని గైడెన్స్ చేస్తూ వాళ్ళు ఎక్కడ స్ట్రాంగ్ ఉన్నారు, ఎక్కడ వీక్ ఉన్నారు, ఐఐటి ఫౌండేషన్లో ఉన్నట్లయితే అంత స్కిల్స్ ఉన్నాయా లేదా, టెన్త్ క్లాస్ సిబిఎస్ఈ వరకు చదివి ఐఐటి ఫౌండేషన్ లేకుండా ఉన్నట్లయితే ఇంటర్మీడియట్లో ఐఐటి ఫౌండేషన్లో వేయొచ్చా, తట్టుకోగలుగుతారా లేరా, లేకపోతే ఐఐటి ఫౌండేషన్లో ఉండి ఎంత స్కోర్ చేయగలుగుతున్నారు, రేపు ఇంటర్మీడియట్ తర్వాత ఎటువంటి ఇంజనీరింగ్ బ్రాంచ్ తీసుకోవాలి, టెన్త్ క్లాస్ తర్వాత ఏ గ్రూప్ తీసుకోవాలి అనేటువంటి అన్ని విషయాల్ని కూడా పేరెంట్స్ నాకు కాంటాక్ట్ అయ్యి ఆన్లైన్లో వన్ అవర్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తూ వారి యొక్క డౌట్స్ అన్నింటిని క్లారిఫై చేస్తూ ఈ రోజున హండ్రెడ్ పర్సెంట్ అయితే ఎక్యురసీ పేరెంట్స్ నుంచి సాటిస్ఫాక్షన్ వస్తున్నటువంటి టెస్ట్ అనమాట ఈ ఏఐ స్కిల్ టెస్ట్ అనేది. మీరు ఎవరున్నారు, భగవంతుడు భూమి మీదకి పంపించినప్పుడు మీకు ఏదో ఒక టాలెంట్ ఇచ్చే పంపిస్తున్నాం. ఆ టాలెంట్ ఏందనేది చెప్పేటువంటి టెస్టే మా A I test, skill test. Interest ఉన్నటువంటి పేరెంట్స్, స్టూడెంట్స్ ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టచ్చు. ఇది రాయడానికి మాత్రం మినిమం ఎయిత్ క్లాస్ కంప్లీట్ అయి ఉండాలన్నమాట. సో ఎందుకంటే ఎయిత్ క్లాస్ తర్వాతనే మేము కండక్ట్ చేస్తాము. కొంత మెచ్యూరిటీ అనేది ఆ ఎయిత్ క్లాస్లో ఉంటుంది కాబట్టి ఎయిత్ క్లాస్ చదువుతున్నా, ఎయిత్ క్లాస్ కంప్లీట్ అయినటువంటి స్టూడెంట్స్ ఐఐటి ఫౌండేషన్లో ఉన్నా లేకున్నా, టెన్త్ క్లాస్ కంప్లీట్ అయిపోతూ ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోతున్న స్టూడెంట్స్ అందరూ కూడా రాసుకోవచ్చు. ఇంజనీరింగ్లో ఉన్న స్టూడెంట్స్ అయితే ఎటువంటి స్కిల్స్ వాళ్ళు ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలనేటువంటి కూడా వాళ్ళు కూడా తెలుస్తారు అనమాట. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే, సో ఈ పెస్ యూనివర్సిటీ గురించి మీకు చెప్పినట్లయితే ఇక్కడ చూసుకుంటే నైన్టీన్ సెవెంటీ టూలో ఇది ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరిగింది. చాలా ఓల్డ్ కాలేజ్ యూనివర్సిటీగా మారిందనమాట ఈ మధ్యనే. People's Education Society People's Education Society University PES అంటే అనమాట. ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్ మాత్రం కొంచెం మనకు one nought one to one fifty ఏ ఉంది. బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి మనకి ఫార్టీ ఫోర్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. రైల్వే స్టేషన్ నుంచి ఎయిట్ కిలోమీటర్స్ దూరంలో ఉంది. సో ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్ అనేది one nought one to one fifty ఉన్న డీసెంట్ అనుకోండి. ఎందుకంటే మనకి టాప్ హండ్రెడ్లో దాదాపు ఐఐటీలు, ఎన్ఐటీలు, కొన్ని యూనివర్సిటీస్ ఉంటాయి కాబట్టి, ఇది కొత్తగా వచ్చినటువంటి యూనివర్సిటీ కాబట్టి ఫ్యూచర్లో ఇంకా ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్లో బెటర్ చేసుకుంటుంది. అండ్ పెస్ యూనివర్సిటీ కూడా మనకి రెండు క్యాంపసే ఉన్నాయి. మనం మనం డిస్కస్ చేస్తుంది వచ్చేసి మనకి రింగ్ రోడ్ క్యాంపస్ అనమాట. ఎలక్ట్రానిక్స్ క్యాంపస్ అని కూడా ఒకటి ఉంది. సో అది కూడా పర్లేదు, అక్కడ కూడా బాగానే ఉంటుంది. ముఖ్యంగా మనం పెస్ యూనివర్సిటీని ఎందుకు రికమెండ్ చేస్తున్నామంటే నాకు ఇక్కడ ఇంటేక్ అనమాట. ఏది ఇక్కడ మనం ఇచ్చినటువంటి ఇంటేక్ కనుక తీసుకున్నట్లయితే టోటల్గా సెవెంటీన్ ఫార్టీ ఉంది ఇంటేక్ అనేది. చాలా కాలేజెస్, చాలా టాప్ యూనివర్సిటీస్ కూడా వేలకు వేలు ఇంటేక్ తీసుకుంటున్నాయి. ఇంటేక్ ఎక్కువ తీసుకున్నట్లయితే ప్రాబ్లం ఫేస్ చేయాల్సింది మనమే, స్టూడెంటే ప్రాబ్లం ఫేస్ చేయాలి. ప్లేస్మెంట్స్లో ఏదో తక్కువ ప్లేస్మెంట్కి మనం వెళ్ళాల్సి ఉంటుంది అన్నమాట. ఇంటేక్ తక్కువగా ఉన్నట్లయితే మనం కొంత మేర స్కిల్స్ పెంచుకున్నట్లయితే కొంత మంచి ప్యాకేజ్ తీసుకోవచ్చు. కాబట్టి కొంచెం ఇంటేక్ తక్కువ ఉన్నటువంటి యూనివర్సిటీస్ నేను ఎక్కువ రికమెండ్ చేస్తూ ఉంటాను. అదేవిధంగా ఇక్కడ మనకి జేఈ మెయిన్ స్కోర్ ఆధారంగా అడ్మిషన్ అనేది ఇస్తాం అనమాట. మినిమం మీకు సిక్స్టీ పర్సెంట్ అగ్రిగేట్ అనేది రావాలి ఇంటర్మీడియట్లో. జేఈ మెయిన్ జనవరి సెషన్ రాస్తున్నారు కాబట్టి మీరు ఒకవేళ మీకు నైంటీ ఫైవ్ అబౌవ్ పర్సంటేజ్ వచ్చిందంటే ఏప్రిల్లో మీరు బెటర్గా ట్రై చేయండి. కొంత eighty eight, eighty nine, ninety five లోపు ఉన్నట్లయితే ఇక్కడ మీకు మీరు అనుకున్నటువంటి టాప్ బ్రాంచెస్లో మీకు సీటు కావాలనుకున్నట్లయితే సేఫ్ సైడ్గా పెస్ యూనివర్సిటీ మనం పెంచుకో పెట్టుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఉన్నటువంటి ఇంటేక్ మీకు చెప్పాను. సిఎస్సి ఉంది, సిఎస్సి ఏఎంఎల్ ఉంది, ఈసీఈ, బయోటెక్నాలజీ లాంటి కోర్సెస్ అన్నీ కూడా మనకి పెస్ యూనివర్సిటీలో ఉన్నాయి. అంటే కొంత మీకు ఇక్కడ ఫీజు అనేది కొంత ఎక్కువగానే ఉంది. దాదాపు మీకు ట్యూషన్ ఫీజు దాదాపు ఫోర్ ల్యాక్స్ ఎయిటీ థౌజండ్ వరకు ఉంది కంప్యూటర్ సైన్స్ లాంటి బ్రాంచెస్లో. ఈసీలో ఫోర్ ల్యాక్స్ ట్వంటీ థౌజండ్ ఉంది. అదనంగా మనకి మళ్ళీ హాస్టల్ ఫీజు అన్నీ ఉంటాయి. కాకపోతే నేను ఇక్కడ చెప్పడానికి ఏంటంటే కొన్ని స్కాలర్షిప్స్ అనేవి వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు.
ఈ స్కాలర్షిప్స్ వచ్చే విధంగా మీరు చూసుకోండి. కొంత మెరిట్ స్టూడెంట్స్కి రికమెండ్ చేస్తున్నాను. ఫైనాన్షియల్గా కొంత స్ట్రాంగ్ ఉండి కొంత స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకుంటా అనుకున్నట్లయితే వాళ్ళు కూడా చూసుకోవచ్చు అనమాట. ఎందుకంటే పేరెంట్కి దాదాపు ఐదు లక్షల వరకు ట్యూషన్ ఫీజు, మిగతా మళ్ళీ ఒక వన్ ల్యాక్ వరకు హాస్టల్ ఫీజు పెట్టాలంటే కొంత ఎక్కువ అమౌంటే అది. కానీ చదివే పిల్లగాళ్ళకి మనం పెట్టవచ్చు. సో ఒకటి గుర్తుపెట్టుకోవాలి, చదివే పిల్లల మీద ఇన్వెస్ట్ చేయొచ్చు. ఇన్వెస్ట్ చేస్తే చదువు రావడం అనేది చాలా తక్కువ అనమాట. ఇక్కడ కూడా మీరు తీసుకున్నట్లయితే ప్లేస్మెంట్ అనేది ఇక్కడ ఫిఫ్టీ టూ ల్యాక్స్ నుంచి ట్వంటీ ఫోర్ ల్యాక్స్ వరకు కూడా వచ్చింది అనమాట. అయితే ఎవరైతే కొంతమంది స్టూడెంట్స్ సీరియస్గా ఉంటారో ప్లేస్మెంట్ పట్ల వాళ్ళకు వచ్చింది కాబట్టి ప్రతి స్టూడెంట్ కూడా బీటెక్ అనేది ఎంజాయ్ చేయడానికి అనేది కాదు, ఎంజాయ్ చేయండి, బట్ రెస్పాన్సిబిలిటీని కూడా మర్చిపోవద్దు అనమాట. ఇక్కడ తీసుకున్నట్లయితే ఒక స్టూడెంట్కి సిక్స్టీ ఫైవ్ ఎల్పిఏ వచ్చింది, ఈ స్టూడెంట్కి థర్టీ త్రీ ఎల్పిఏ వచ్చింది. అంటే అక్కడ ఏంటంటే అదే కాలేజీ, అదే క్లాస్ రూమ్, అదే బెంచ్, అదే ఫ్యాకల్టీ. కానీ ఎందుకు ప్లేస్మెంట్లో చేంజ్ ఉందంటే స్టూడెంట్ని బట్టి ప్లేస్మెంట్ ఉంటుంది తప్ప కాలేజీని బట్టి కాదు. కాలేజీ వచ్చేసి జస్ట్ మీకు కంపెనీస్ తీసుకొస్తుంది. ఇక్కడ ఈ కాలేజ్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ ప్లస్ కంపెనీస్ తీసుకొచ్చింది. ఇందులో ఒక స్టూడెంట్కి సిక్స్టీ ఫైవ్ ఎల్పిఏ వచ్చింది. వాడికి అంత వర్త్ ఉంది కాబట్టి ఆ కంపెనీ అంత శాలరీ ఇస్తుంది. కాబట్టి మీరు స్కిల్స్ మీద చాలా చాలా దృష్టి పెట్టాల్సిన అవసరం ఏ కాలేజీలో చదువుతున్నా కానీ ఉందన్నమాట. దాదాపు ఇంటర్న్షిప్స్ కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ వరకు వచ్చాయి. ఇదంతా కూడా డీసెంట్ స్కోర్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ కూడా మీరు తీసుకున్నట్లయితే నాలుగు మూడు నాలుగు ఐదు రెండు అని చెప్పేసి కొంత ప్యాకేజెస్ అనమాట, స్టూడెంట్స్కి డీసెంట్ ప్యాకేజెస్ వచ్చాయి. ఇట్లా మీరు ఆ డీసెంట్ ప్యాకేజ్ వచ్చేటువంటి స్టూడెంట్ లిస్ట్లో మీరు ఉండాల్సి ఉంటుంది ఇటువంటి యూనివర్సిటీలో మీరు జాయిన్ అయినప్పుడు. దీనికి సంబంధించినటువంటి ఆల్రెడీ అడ్మిషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. కాకపోతే మీరు జేఈ మెయిన్స్ ద్వారా జాయిన్ కావాలనుకున్నట్లయితే జేఈ మెయిన్స్ రిజల్ట్ ఎప్పుడైతే మనకి ఫిబ్రవరిలో వస్తుందో అప్పటి వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత మీరు డెసిషన్స్ తీసుకోవచ్చు. బ్యాకప్ కింద ఈ కాలేజీని పెట్టుకోవచ్చు. మీకు ఫిబ్రవరిలో మీకు వీళ్ళు రిలీజ్ అవుతుంది కదా, అప్పుడు అప్లై చేసుకోవాలి. అదేవిధంగా మీకు ఫిబ్రవరిలోనే మీకు early admissions commitment E A C round merit list వస్తుంది. మార్చ్ డేట్ అయితే ఇవ్వలేదు. మార్చ్లో మీరు అమౌంట్ అనేది పే చేసి ఇక్కడ సీట్ని రిజర్వ్ చేసుకున్నట్లయితే మీరు అనుకున్న కాలేజీ బెంగళూరు, మనకి ఇండియన్ సిల్ సిలికాన్ వ్యాలీ మీకు తెలిసిందే కదా, ఇక్కడ మీకు సీట్ అనేది వస్తుంది. కాబట్టి చూసుకోండి ఒకసారి కాలేజీ గురించి కూడా మీరు కూడా ఎంక్వైరీ ఎంక్వైరీ చేసుకొని పర్సనల్గా ఈ కాలేజీని మీ లిస్ట్లో పెట్టుకోవచ్చు. కొంత జేఈ మెయిన్లో తక్కువ స్కోర్ వస్తున్నటువంటి ఓపెన్ కేటగిరీ స్టూడెంట్స్కి అయితే నేను రికమెండ్ చేస్తాను. ఇటువంటి కాలేజ్ యొక్క ఇన్ఫర్మేషన్ మీరు కావాలనుకున్నా, అదేవిధంగా మీకు లాస్ట్లో ఎలాగో మీకు కన్ఫ్యూజన్ ఉంటుంది ఖచ్చితంగా, ఎందుకంటే ఇన్ని ఆప్షన్స్ ఉన్నప్పుడు మనకు కన్ఫ్యూజన్ అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. అంటే ఆ కన్ఫ్యూజన్స్ బయటపడుతూ ఒక మంచి కాలేజీలో జాయిన్ కావటానికి మీకు ఒక ప్రాపర్ గైడెన్స్ కావాలనుకున్నట్లయితే మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టి మేము అందిస్తున్నటువంటి సర్వీసెస్ తెలుసుకొని మీరు జాయిన్ కావచ్చు. ఇది పెయిడ్ మెంటర్షిప్. ఉత్తపుణ్యానికి మీ డౌట్స్ కోసం వాటి కోసం మీరు మెసేజ్ పెట్టకండి, చాలా వందల మెసేజ్ వస్తుంటాయి కాబట్టి వాటిని చూడటం అనేది కుదరదు. కాబట్టి ఆ విషయంలో మీరు మన్ను మమ్మల్ని మన్నిస్తారని కోరుకుంటూ కొంత మీరు అమౌంట్ పే చేసిన తర్వాత పర్సనల్గా నేనే మీతో డిస్కస్ చేసి ఆగస్ట్ వరకు మీకు ఈ ప్రాసెస్ అనేది నడుస్తూ ఉంటుంది. అప్పటి వరకు గైడెన్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.